తెనాలిలో యువకులను పోలీసులు నడి రోడ్డుపై కొట్టిన ఘటన హోంమంత్రి అనిత స్పందించారు పోలీసులు రౌడీ షీటర్లను గంజాయి బ్యాచ్ని కొట్టారు అలాంటి వాళ్లను న్యాయస్థానాల కంటే ముందే పోలీసులు శిక్ష వేశారు పోలీసులు యాక్షన్ తీసుకోలేదని అంటారు తీసుకుంటే విమర్శిస్తారు దీనికి కులాన్ని మతాన్ని అంటగట్టడం సరికాదు డాక్టర్ సుధాకర్ ను రోడ్డుపై అడ్డుకున్నప్పుడు జగన్ ఎందుకు స్పందించలేదని హోంమంత్రి అనిత అన్నారు Ağaç bunun üstünde ayın üzerinde olduğu gibi parti. Müthiş bir parti. Eee

టీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్స్సీ మాట్లాడే మాట్లాడారు ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇష్ట మాఫియా గురించి మాట్లాడి కులివిందమ్మాయిని చాలా ఘోటంగా హత్య చేస్తే మేము వెళ్తే మామిడి మీద ఎట్లా సృష్టి చేపట్టారుల నియోజకవర్గంలో నాకు ఇంటికి ఎందుకు ఆరోజు జగన్మోహన్ ఈ రోజు రాజకీయాలని గురించి కులాలని మతాలని రచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయ్ గాజు వాళ్ళ ఇంటికి అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవాలి అందరూ నిర్వస్తోందరూ తెచ్చుకొని డాక్టర్ ఆయన సంతమంది చేసుకోండి అది ప్రజలు కూడా తప్పించారు